ఈ కథ పేరు మారు. లాఠీ దెబ్బలు తగిలిన చేతులకి ఆయింట్మెంట్ రాసుకుంటున్న సమత తలుపు చప్పుడు విని తలెత్తి చూసింది. మానిని విసురుగా లోపలికి వచ్చి చప్పుడయ్యేలా తలుపు మూసింది. ఏమైంది? సమత చీర కొద్దిగా పైకెత్తి మోకాళ్ళ మీద ఆయింట్మెంట్ రాసుకుంటూ అడిగింది. మానిని ఆ ప్రశ్నకి సమాధానం చెప్పకుండా వెటకారంగా అడిగింది. దెబ్బలు బాగా తగిలినట్లున్నాయే, మీ ధర్నా సక్సెస్ అన్నమాట. మీకు న్యాయం జరిగిపోయింది. వ్యంగ్యం అవసరం లేదు. ధర్నాలతో ఏ న్యాయం జరగదు. కాకపోతే విషయం ప్రజల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి వెళ్తుందంతే, సమత సహనంగా చెప్పింది. వెళ్తే న్యాయం జరుగుతుందా? అదే రోజు ఏ సెలబ్రిటీ పెళ్ళో అయితే ఈ వార్త 4 లైన్స్లో కూడా రాదు. వచ్చినా ప్రజలు ఏం చేయగలరు? పేపర్ మడిచేయగానే మర్చిపోతారు. టైం వేస్ట్ ధర్నాలు. కోపంగా చెప్పి మానిని తన గదిలోకి వెళ్ళింది. 5 క్షణాల్లో వెనక్కి వచ్చి క్రోధంగా అడిగింది. నా మంచం మీద పడుకున్న ఆ యానిమల్ ఎవరు? ఉష్, నెమ్మది. నాన్న వాళ్ళ ఊరు వాళ్ళు, వాళ్ళకే ఏదో అన్యాయం జరిగితే ధర్నా చేసి వచ్చాం, సమత గొంతు తగ్గించి చెప్పింది. చేశారు సరే, రోడ్డు మీద నుంచి పంపేయాలి కదా. ఇంటికి తీసుకొచ్చి నా గదిలో పడుకోబెడతావా? మీ గది ఇవ్వచ్చుగా, మానిని అరిచింది. ష్, ఏంటా అరుపులు? నీ సంస్కారం ఏమైంది? అందులోనూ ఉన్నారు, సమత కటువుగా హెచ్చరించింది. ఏం జంతువు అంటే కులం పేరుతో దూషించానని జైల్లో పెట్టిస్తారా? అమ్మా, ఇదే చెప్తున్నాను, నువ్వు కానీ నాన్న కానీ ఇలా జనాలను తెచ్చి ఇంటిని ధర్మసత్రం చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఈ దెబ్బలు నిన్ను అప్పుడే అమ్మమ్మ తాతయ్య కొట్టుంటే బాగుండేది. తల్లిని పట్టుకుని ఎంత మాట అన్నావే? సమత నిర్ఘాంతపోయింది. ఏ కోణంలో నువ్వు తల్లివి? ఆలోచించు. కేవలం నేను అమ్మా అని పిలుస్తున్నా కాబట్టి నువ్వు తల్లివి అనుకుంటున్నావు అంతే. నెలల పిల్లని వదిలేసి ఊరి మీద పడ్డావు. నానేమో 500 సర్క్యులేషన్ కూడా లేని ఆ న్యూస్ పేపర్కి ఎడిటర్గా గాడిద చాకరీ చేస్తున్నారు. అది జీతం భత్యం లేకుండా. కూతుర్ని కన్నాం, దీనికి మంచి భవిష్యత్తు ఇవ్వాలి అన్న యాంగిల్లో మీ ఇద్దరూ ఆలోచించారా? అమ్మమ్మ చూసుకోకపోతే నా గతి ఏమయ్యేదో. మీలాగే ఓ చిన్న ఎర్ర జెండా పట్టుకుని బయలుదేరేదాన్నేమో. కూతురి అభియోగాలకి సమత నిశ్చేష్టురాలైంది. అంటే మేము మంచి పేరెంట్స్ కాదనా నువ్వు చెప్పేది? కోపంగా అడిగింది. అవును, మీకు మీ అధోజగత్ సహోదరుల మీద ఉన్న ప్రేమ కూతురి మీద లేదు. ఏదైనా ఇంటి నుంచి మొదలవ్వాలి. నువ్వు ఇల్లు గురించి ఏనాడన్నా పట్టించుకున్నావా? చక్కగా చదివి మంచి ఉద్యోగంలో చేరాలని తాతయ్య అనుకుంటే డిగ్రీతోనే నాన్నను ప్రేమించి పెళ్లి చేసుకుని పక్కదారి పట్టావు. ఇద్దరూ కలిసి తాతయ్య ఆస్తిని నాశనం చేశారు, చేస్తున్నారు. ఆయన ఈ ఇల్లు నా పేర పెట్టకపోతే దాన్ని పార్టీకి రాసిచ్చేవాళ్లే.
మానిని దుఃఖంతో ఓ నిమిషం ఆగి చెప్పింది. ఇంట్లో ప్రైవసీ లేదు. ఎప్పుడూ గుంపులుగా జనాలు, వాళ్ల కోసం మీ పోరాటాలు. అందువల్ల లాభం ఏంటమ్మా? నాకు మారు అని పేరు పెట్టావు. మారు అనేది పేరా అమ్మా? స్కూల్లో ఎంత ఏడిపిస్తారు? తాతయ్య మానిని అని మార్చాడు. అంటే గొప్ప స్త్రీ అని చెప్పాడు. ఆయన కోరికని నువ్వు నెరవేర్చలేదు. నేనైనా దాన్ని సాధిద్దామంటే. మానిని ఏడుపు వెక్కిళ్లలోకి మారింది. ఇవాళ క్లాసులో డిగ్రీ తర్వాత ఏం చేస్తారని మాస్టర్ అడిగారు. నేను ఐఏఎస్కి ప్రిపేర్ అవుతానంటే ఆయన నవ్వి ఏమన్నాడో తెలుసా? ఏమన్నాడు? సమత అయోమయంగా అడిగింది. చదివి సాధించిన బ్యాక్గ్రౌండ్ చెక్ ఉంటుందమ్మా. మీ పేరెంట్స్కి మార్క్సిస్ట్ బ్యాక్గ్రౌండ్ ఉందంటే నువ్వు క్వాలిఫై అవ్వవు అని చెప్పారు. అంత మాట అన్నారా? అవును. వెళ్ళి యూపీపీఎస్సీ ముందు నుంచుని ధర్నా చెయ్యి. మార్క్సిస్టుల పిల్లలకి ఐఏఎస్లు ఐపీఎస్లు ఇవ్వమను. నీ మూలంగానే అసలు నేను పుట్టకపోయినా బాగుండేది. మానిని కళ్ళు తుడుచుకొని గట్టిగా చెప్పింది. నేను అరగంటలో వస్తాను. ఈలోగా నా గదిలోని మీ సోదరుణ్ణి, ఇంకా ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందిని పంపించేయి. దుప్పట్లు మార్చి బాత్రూంలు కడుగు. వాళ్ళని పంపడం ఇష్టం లేకపోతే నువ్వు మీ ఆయన కూడా వెళ్ళిపోవచ్చు. నాకేం అభ్యంతరం లేదు. ఎన్నెన్ని మాటలంటున్నావు? మేం చేసిన త్యాగాలని పూచికపుల్లతో సమానం చేశావు, సమత ఆక్రోశంగా చెప్పింది. ఏం త్యాగాలు చేశావు? 50 ఏళ్ళు వచ్చి తండ్రి సంపాదించింది తింటున్నావు. నాన్న అంతే, మామగారి మీద డిపెండెంటు. నీ సభలు, సమావేశాలు, ధర్నాల వల్ల లాఠీ దెబ్బలు కాక ఏమైనా సాధించావా? మీ లీడర్స్ ఉపన్యాసాలు చెప్తారు. వాళ్ళ పిల్లల్ని జర్మనీ, రష్యా, అమెరికాలకు పంపిస్తారు. మీ కార్యకర్తలు దెబ్బలు తినాలి. లీడర్సు మైకుల ముందు మాట్లాడాలి. సమానత్వం ఉందా? మీకే లేనప్పుడు ఇంకెక్కడి మార్క్సిజం అమ్మా? అది పుట్టిన రష్యాలో చచ్చిపోయింది. చైనాలో నియంతృత్వమైంది. ఈస్టర్న్ యూరోప్ దేశాలు పేదరికంలో మగ్గుతున్నాయి. అవుట్డేటెడ్ అయిపోయిన కమ్యూనిజాన్ని పట్టుకుని ఎందుకు వేలాడుతున్నారో అర్థం కావటం లేదు. మీ కాలంలో లాగా ఇప్పుడు పని పాట లేకుండా ఎవరూ లేరు. 10th చదివిన వాళ్ళు కూడా కనీసం డెలివరీ బాయ్స్గా అయినా పనిచేస్తున్నారు. నీ వెనక ఎవరొస్తారు? జెండాలు మోసి మోసి మీ భుజాలు కాయలు కాసుంటాయి. ఉపయోగం ఏమైనా ఉందా? మీ తాతయ్య ఫ్రీడమ్ ఫైట్లో పాల్గొని దెబ్బలు తిన్నాడు అంటే సార్థకత ఉంది. మీరు త్యాగాలు అనుకుంటున్న వాటికి ఏ సార్థకత ఉంది? ఇంకోసారి ఇలా దెబ్బలకి మందు రాసుకుంటూ కనిపిస్తే మాత్రం ఊరుకోను, జాగ్రత్త. మానిని తలుపు విసురుగా వేసి వెళ్ళిపోయింది. సమత నిశ్చేష్టురాలై చూస్తుండిపోయింది. మానిని అరుపులు ఇల్లంతా ధ్వనించాయి కాబట్టి ఊరి నుంచి వచ్చిన వాళ్ళు నిశ్శబ్దంగా నిష్క్రమించారు. అర్ధరాత్రి పేపర్ పని చూసుకుని ఇంటికి వచ్చిన పాండురంగం భార్యను చూసి కంగారుగా అడిగాడు. ఏమైంది? దెబ్బలు బాగా తగిలాయా? రేపు మన పత్రికలో ముందు పేజీలో హెడ్లైన్ ఇదే, నీ ఫోటో కూడా వస్తుంది. సమత అతని వంక నిర్లిప్తంగా చూసి చెప్పింది. ఆకలేస్తోంది, మీ కామ్రేడ్ ఇంటికి వెళ్ళి తినొద్దామా?
ఏం మాట్లాడుతున్నావు? వంట చేయకపోతే ఆర్డర్ చేయాల్సింది. పాండురంగం కోపంగా అరిచాడు. అతనికి విపరీతమైన ఆకలి. ఏం పెట్టి వంట చేయను? నువ్వు నేను సంపాదించిన ఒక్క రూపాయి కూడా నా దగ్గర లేదు. నాన్న సంపాదన ఇంక తినదలుచుకోలేదు. సమత కూడా అరిచింది. పాండురంగం భార్య వంక విచిత్రంగా చూశాడు. కొత్తగా మాట్లాడుతున్నావు, ఏమైంది నీకు? జ్ఞానోదయం. ముందు మనం మన కాళ్ళ మీద నిలబడితే తర్వాత లోకాన్ని ఉద్ధరిద్దాం. నేను రేపటి నుంచి పని మనిషి జాబు, వంట మనిషి పనో చేస్తాను. నీ కూతురు నా కళ్ళు తెరిపించింది. నువ్వు నీ చాకరికి జీతం తీసుకుంటే బెటర్. మారు ఏమైనా అందా? పాండురంగం కోపంగా అడిగాడు. అతను కూతుర్ని అదే పేరుతో పిలుస్తాడు. చాలా అంది. ప్రస్తుతం కడుపు నింపే పని చూస్తే తర్వాత వివరంగా చెప్తాను, సమత నిస్పృహగా చెప్పింది. ఈ కాలం పిల్లలు ఎందుకింత స్వార్థపరుల్లా తయారవుతున్నారు? గంట తర్వాత పాండురంగం ఆలోచనగా అడిగాడు. అవును, మనము కాలంతో పాటు మారాలేమో. ఎంతకాలమని ఏటికి ఎదురీదుతాం? సమత ప్రశ్నించింది. మన రోజుల్లో దేవుడు లేడు, దయ్యం లేదు, మనిషికి తన మీద నమ్మకం ఉండాలి అని వాదించేవాళ్ళం. ఈ కాలం పిల్లలు ప్రతిదానికి దేవుడి మీదే ఆధారపడ్డారు. మారు కూడా పరీక్షలు అనగానే గుళ్ళో కొబ్బరికాయలు కొట్టేది. రోడ్ల మీద అయ్యప్ప డ్రెస్సుల్లో కనపడే వాళ్లల్లో 80% యువతే ఉంటున్నారు. వీళ్ళకి తమ మీద తమకి నమ్మకం లేదు. చదివితే పాస్ అయ్యాం అనుకోవటం లేదు, దేవుడికి మొక్కితే పాస్ అయ్యాం అనుకుంటున్నారు. వాళ్ళకి దేవుడి మీద ఉన్న భక్తే మనకి మార్క్సిజం మీద ఉందేమో ఒకసారి ఆలోచించు. విద్యార్థులుగా 20లలో మనం ఈ పిచ్చిలో పడ్డాం. 50లలోకి వచ్చాం కానీ ఏం సాధించాం? రూపాయి సంపాదన లేకుండా జీవితమంతా పార్టీకి అర్పించేశాం. దెబ్బలు తిన్నాం. నువ్వు తెల్లారుజామున పడుకుని సాయంత్రాలు లేస్తావు. మెలకువగా ఉన్న సమయాన్ని నువ్వు న్యూస్ పేపర్ ఆఫీస్లో గడిపేస్తావు. నేను పగలంతా రోడ్ల మీద గడుపుతాను. మీ వాళ్ళు వెళ్ళేశారు. మా నాన్న మానిని పేరు మీద పెట్టిన దాని వడ్డీలు తింటున్నాం. అది అన్నట్లు నా పేరును ఉంటే ఏనాడో ప్రజలకు ఇచ్చేసేవాళ్ళం. మనకి ప్రతిఫలం ఏది? నా కూతురికి దండలు పెళ్లి చేస్తాను అని చెప్తావు. దానికి పీటల మీద పెళ్లి చేసుకోవాలని ఉంటే? అయినా ఇతరుల భావజాలాన్ని మార్చాలని మనమెందుకు తాపత్రయపడుతున్నాం? సమత ఆవేశంగా అడిగింది. పిల్ల ఏదో అందని మూర్ఖంగా మాట్లాడకు. ప్రపంచంలో సమానత్వం గురించి చెప్పింది ఒక్క మార్క్సిజమే, పాండురంగం ఖండించాడు. మానిని అన్నట్లు ఆ సమానత్వం మన లీడర్స్కి మనకి మధ్య ఉందా? ఆలోచించు. పొద్దున ధర్నా చేసినప్పుడు ఒక కానిస్టేబుల్ నాతో ఏమన్నాడో తెలుసా? రెండో వైపు నుంచి కూడా ఆలోచించాలమ్మా. ఒకవైపు విని నిర్ణయం తీసుకోకూడదు. వీడు ఓ పాపని ఆటోలో స్కూలుకి తీసుకెళ్తాడు. ఆ అమ్మాయి వీడు మిస్బిహేవ్ చేశాడని వాళ్ళ నాన్నతో చెప్తే ఆయన వీడిని తిట్టి మాన్పించాడట. దానికి కులం పేరుతో దూషించాడని కేసు పెట్టి అల్లరి చేస్తున్నారు. నీకే ఒక కూతురుంటే వీడిలా చేస్తే ఊరుకుంటావా అన్నాడు.
దాంతో నేను ఇంటికి వచ్చేశాను. వాళ్ళ కుటుంబం కూడా నాతో మన ఇంటికి వచ్చి వండుకుని తిని గదుల్లోకి వెళ్ళి పడుకున్నారు. మానిని వచ్చి తన గదిలో ఎవరో పడుకున్నారని గొడవ చేసింది. వాళ్ళకి మనం ఇంత చనువు ఎందుకు ఇచ్చాం రంగా? మన బాస్లకి పెద్ద పెద్ద భవంతులున్నాయి కదా, అక్కడికి ఎందుకు పిలవరు? పాండురంగం మాట్లాడలేదు. నిన్న ఒక ఆమెని గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్చుకోకపోతే రోడ్డు మీదే ప్రసవించింది. పార్టీ నన్ను ఆందోళనకు పిలిచింది. అప్పుడు అక్కడ పనిచేసే నర్సు నన్ను పురుగును చూసినట్టు చూసి చెప్పింది, మా కేరళ నాశనం అవటానికి కారణం మీ కమ్యూనిస్టులే. మాకు ఒక్క ఇండస్ట్రీ కూడా ఎందుకు లేదు? యూనియన్లు అంట్లు మీరు దూరిపోతారు కాబట్టి. ఆడవాళ్ళం నర్సులుగాను మగాళ్ళు గల్ఫులకి ఎందుకు పోతున్నాము? మా రాష్ట్రంలో ఉపాధి లేక. మీ కమ్యూనిస్టులు బ్లాక్మెయిలర్స్, ఒకళ్ళు పచ్చగా ఉంటే చూడలేరు. నిన్న ఈరోజు అనుభవాలతో దెబ్బలతో నేను మానసికంగా శారీరకంగా బాధపడుతుంటే మానిని వచ్చి దాన్ని ఇంకాస్త ఎక్కువ చేసింది. ఆలోచిస్తే వెస్ట్ బెంగాల్ పాడవటానికి కారణం కూడా మన పార్టీలే అనిపిస్తోంది. నిజంగానే కమ్యూనిజం అవుట్ డేటెడ్ అయిపోయింది. రేపే పార్టీకి నా రాజీనామా పంపిస్తున్నాను. నా వరకు నేను సంపాదించుకోగలను. ఇక నీ పోషణ గురించి నువ్వే ఆలోచించుకోవాలి. పెట్టుబడిదారు బూర్జువా అయిన మా నాన్న సంపాదనను తినటం ఇక మానేద్దాం, సమత స్థిరంగా చెప్పింది.